జైభీమ్ ఈరోజు అనంతపురం జిల్లా అనంతపార ఆరంపిక్ గెస్ట్ హౌస్ నందు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈ నెల ఏడవ తారీఖున ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఒంగోలు జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏ విధంగా అయితే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎందుకోసం పుట్టిందో ఆ ఉద్యమాన్ని మేము సాధించినటువంటి క్రమంలో ఈరోజు ఏడో తారీఖున ఒక పండగ వాతావరణంలాగా చేయాలని ఇదే ఉన్నారు ఈ జిల్లాలో ఎంతో మంది నాయకులు ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో పాల్గొని సుదీర్ఘంగా ముప్పై ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు కనుక ఈరోజు మేము కూడా ఆ పిలుపు ఈదు గ్రామం నుంచి ఎవరైతే మా పెద్దలు ఇచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు మేము ఉన్నటువంటి దాల్ సంఘాలందరూ కూడా కలుపుకొని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఏంటి అంటే ఈరోజు ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమము మాదికల అణిచివేతతో మొదలయ్యి వర్గీకరణ ఎప్పుడైతే సాధించుకుంటామో అప్పుడే మనకి మాదిగలందరికీ సరైనటువంటి న్యాయం జరుగుతుంది మనందరికీ రిజర్వేషన్ పరాలు అందుతాయని చెప్పిన రాజు ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నాడో ఆ కళలు కూడా ఈరోజు ఉన్నటువంటి కొంతమంది మాదిక జాతిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నెరవేర్చే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించి న్యాయబద్ధంగా చిక్కులన్నింటినీ కూడా తొలగించి ఈరోజు వర్గీకరణ అంశాన్ని నెరవేర్చినటువంటి సందర్భంలో మాదికలందరూ కూడా వెళ్ళి ఈదు మూడి చలో గ్రామంలో మా యొక్క పండగ వాతావరణ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మేమందరం కూడా పిలుపునివ్వడం జరుగుతుంది అనదుకున్నటువంటి దళిత సంఘాలందరూ కూడా దళిత సంఘాల నాయకులు దళిత మేధావులు విద్యార్థి సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీ వంతుగా కృషి చేయాలని చెప్పనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై